మరి ఈ అట్టి వయోవృద్ధుల దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ప్రతిపాదించగా మరి అన్ని ప్రపంచ దేశాల్లో అమలవుతుంది. మరి ఈ చట్టాన్ని, అంటే ఈ వయోవృద్ధుల సంక్షేమం, రక్షణ, పోషణ చట్టం అనేది 2007లో ఉండి మళ్ళా 2011లో ఇది అమల్లోకి వచ్చింది. అయితే దాని ప్రకారం మన తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేస్తారు. ఎవరైనా వయోవృద్ధులు మా కొడుకులు నిరాదరిస్తుండ్రు, మాకు తిండి పెట్టడం లేదు, లేకపోతే మా ఆస్తులను గుంజుకున్నారు, మమ్మల్ని హింసలు పెడుతున్నారు, మాకు ఎలాంటి పోషణ ఖర్చులు ఇవ్వడం లేదు అని ఇంతకుముందు గతంలో ఈ చట్టం రాకముందు కోర్టులకి పోయేటోళ్ళు. కోర్టు కంటే వకీళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిందే, అట్లనే కోర్టు దానికి ఫీజులు ఉంటాయి. దీనికి ఏది సులభం అవుతుంది కేసులు పెట్టడానికి. ఈ కేసులు పెట్టడానికి ఆర్డీఓ ఆధ్వర్యంలో నడిచే ట్రిబ్యునల్ జగిత్యాల డివిజన్ పరిధిలో కానీ, కోరుట్ల డివిజన్ పరిధిలో కానీ, మెట్పల్లి డివిజన్ పరిధిలో కానీ, ఆ డివిజన్ల పరిధిలో ఎవరైనా వయోవృద్ధులు నిరాదరణకు గురైతే వారు ఇమీడియట్గా మా అసోసియేషన్ సంప్రదిస్తే వెంటనే వారికి మేము పిటిషన్ రాసి ఇవ్వడం, అట్లాగే దాన్ని మీ సేవలో కూడా అది చేయించడం, మరి ఇవన్నీ చేసి ఆర్డీఓ ఒక 90 రోజుల్లో కూడా ఇది పరిష్కరించాలని ఉన్నది. ఆ పరిష్కారానికి కూడా మేము ఆర్డీఓ గారిని ఒత్తిడి కూడా చేయడం, అట్లాగే తొందరగా కౌన్సిలింగ్ కూడా మేము ఆ రోజు కౌన్సిలింగ్ కూడా పాల్గొనడం జరుగుతుంది. అది ఆర్డీఓ గారు కేసులు టేకప్ చేసేటప్పుడు ఆర్డీఓ అంటే జడ్జి లెక్కనే ఆయన కూర్చుండి అందరినీ విచారిస్తాడు, కొడుకులను, కోడళ్ళను, వారసులను విచారిస్తాడు. ఆ విచారణలో కూడా నేను కౌన్సిలింగ్ ఆఫీసర్గా హనుమంత్ రెడ్డి, అట్లాగే ప్రకాష్, మా ఫీల్డ్ ఆఫీసర్ కొండయ్య గారు, మరి వీళ్ళందరూ కూడా ఉండి మేము సీనియర్ సిటిజన్ తరఫున వాదిస్తాం. మాకు ఎలాంటి 5 కొత్తలు కూడా చేయనవసరం లేదు, వకీళ్ళ లెక్కనే మేము బాధిస్తాం. వీళ్ళ వకీళ్ళు వచ్చడానికి వీల్లేదు, ఈ చట్టంలో వకీళ్ళు వచ్చడానికి వీల్లేదు. మరి అట్లాగే ఏదైనా అప్పీల్ చేసేది ఉంటే అప్పీళ్ళకు కూడా అంటే ఆర్డీఓ ఈయనకు నెలకు 10,000 ఇవ్వాలి, 20,000 ఇవ్వాలి, అట్లాగే ఈ భూమి మీదకు సాధన చేయాలనే విషయాల మీద ఏమైనా అభ్యంతరం ఉంటే అంటే దాన్ని తక్కువిస్తుండే నా తండ్రి పోవచ్చు, కానీ ఈ కొడుకులకు ఈ చట్టంలో వీల్లేదు. అదే గమనించాలి కొడుకులు. అట్లాగే మరి ఎన్నో హృదయ విదారకమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఆ మధ్య సిద్దిపేటలో నలుగురు కొడుకులుంటే మనిషికి 4 ఎకరాలు ఇచ్చిండు. అంటే 4 4 16 ఎకరాలు ఉంటే ఇచ్చేసిండు, ఇల్లు కూడా ఇచ్చిండు. ఇస్తే ఆయనకు నిల్వ నీడ లేకుండా మీరు నాలుగిండ్లు అంటే ఒకడేమో ఆదిలాబాద్ ఉంటాడు, ఒకడు నిజామాబాద్ ఉంటాడు, ఒకడు కరీంనగర్ ఉంటాడు, వరంగల్ ఉంటాడు. అయితే మాకు ప్రతి నెల ఒకళ్ళ దగ్గరికి రావాలి, నువ్వు అక్కడ ఉండాలి, కానీ నీకు వేరే ఈ భూములు వద్దు ఏదద్దు నీకు అని ఆయన బాగా కష్టపెడుతుంది తండ్రిని. అదే సిద్దిపేట కష్టపెడితే పాపం ఆయన తాళలేక ఆ సొంత పొలంలోకి పోయి ఆ కట్టె పుల్లలు అవన్నీ ఏరుకొని ఆ చితిని పెట్టుకొని అగ్గంటి వరకు చచ్చిపోయాడు. అందులోనే ఖాళీ చనిపోయాడు. అంటే అంతటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఈ మన ధర్మారంలో మన ధర్మారం ఈ ఇక్కడ మన రఘురామల కోడల ఆ మంచాలనే అగ్గంటి పెట్టుకొని చచ్చిపోయింది.
అవు ధర్మం.
ఈడ ధరూర్లో కూడా ఇద్దరు భార్యాభర్తలు చచ్చిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు ఈ కొడుకులు బాధలకు. మరి ఇటువంటి సంఘటనలు బాగా జరుగుతున్నాయి. దానికోసం మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మాకేమి 5 పైసలు అవసరం లేదు, మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈడ కలెక్టర్ గారు ఇచ్చిన ఈ రూమ్ను వినియోగించుకుంటా మరి అందరికీ సేవలు చేస్తాను. అంటే ఈ సేవలు కూడా మరి మేమే అన్ని ఏవైనా ఈ పులిహోర వాళ్ళైనా ఏదైనా మా ఖర్చులే మేము చేసుకుంటా. అట్లాగే జిల్లా సీనియర్ సిటిజన్ సంక్షేమాధికారి ఉన్నాడు ఆయన నరేష్ గారు. అట్లాగనే మా సఖి లావణ్య ఉన్నది. ఏదైనా వృద్ధుల అత్యవసర పరిస్థితుల ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టిర్రు, లేకపోతే ఒక శ్మశానంలో తల్లిని శ్మశానంలో వదిలేసిపోయారు. ఇక్కడ ఏదైతే ఇటు మన ఇటు మోతే రోడ్ల శ్మశానంలో వదిలేసి పీకారు ఇక కథం.
అవు. ఇది.
మళ్ళా ఆమెను పట్టుకొచ్చి సఖీ కేంద్రంలో పెడితే మా అన్ని భోజన సదుపాయాలు అన్నీ అంటే ఘోరంగా వాసన వచ్చినా కూడా ఇక అన్ని కడిగిచ్చి చేసి ఉంచుకున్నారు. ఉంచుకొని వాళ్ళ పోలీసు వాళ్ళు వాడు రాలే, పోలీసు వాళ్ళతో పిలిపించి వాడిని పట్టుకొచ్చి మళ్ళీ ఆర్డీఓ దగ్గర ఫేస్ చేసి వానికి మరి ఇంత శిక్ష ఉంటుంది రా మేము కౌన్సిలింగ్ చేస్తే ఆ పోలీసుల బాధతోనే పట్టుకుపోయారు. మా బాధలు పోలీసులు ఏం చేస్తారు అని బాధతో పట్టుకుపోయారు. మళ్ళా బయట పడేసారు. ఆఖరి దానికి ఇట్లా అటు పడేసుకుంటే ఇటు పడేసుకుంటే చచ్చిపోయింది. అంటే ఇటువంటి సంఘటనలు జరుగుతుంటే మేము ఈ కేసులు పెడతాము. అట్లాగే ఓ చట్టం ఈ మధ్య మళ్ళీ ఒక చట్టం వచ్చింది, అది జీవో 40 అని. ఆ 40తో ఏమవుతుందంటే ఇంతకుముందేమో ఆర్డీఓనే ఇస్తుండే, అది ఈ భూములు కానీ ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నా అది. అయితే రిజిస్ట్రేషన్ కూడా గిఫ్ట్ డీడ్ చేయాలి. ఆ గిఫ్ట్ డీడ్లో కూడా ఇప్పుడు మనం ఇంతకుముందు కొండ చెప్పినట్టు దానిలో ఒక క్లాస్ పెట్టాలి. భవిష్యత్తులో మమ్మల్ని చూడకపోయినా నిరాదరించినా ఇది వాపసు తీసుకోవడం జరుగుతుంది, ఇది చెల్ల నిరాదరణ ఒకటి అది పెట్టాలి క్లాసు. అది పెడితే మళ్ళీ మేము ఆడి కలెక్టర్ గారు మేము మళ్ళీ మేము ఇయ్యచ్చు అన్నట్టు సీనియర్ సిటిజన్కు. అయితే అట్లా చేస్తలేరు. కొడుకులు బాగా హుషారయ్యారు, కొడుకులు కోడళ్ళు సేల్ డీడ్ చేయించుకుంటారు. అంటే అమ్మినట్టు చేయించుకుంటే మనకు రాదు.
చేయరాదు. ఓన్లీ గిఫ్ట్ డీడ్ అయితేనే దాన్ని కలెక్టర్ చేసే అవకాశం ఉన్నది.
రద్దు చేస్తారు.
అయితే చాలామంది పెద్ద పెద్ద ఆస్తులు ఉన్నాయి. మొన్న హైదరాబాద్ నుంచి వచ్చింది ఆమె, మొత్తం 20-30 ఎకరాలు ఉన్నాయి, 5-6 బంగ్లాలు ఉన్నాయట. అయితే కోడల సేల్ డీడ్ చేసుకున్నదట. కోడలు సేల్ డీడ్ చేసుకుంటే ఏం చేస్తాడు, మీకు ముందుగా వేయాలి కదా, మీకు ఎట్లయినా సార్ మీరు ఎట్లయినా వేయాలి అది ఇది అని ఇద్దరు ముగ్గురు అక్కడికి లీడర్లను పట్టుకొని వచ్చింది. లీడర్లను పట్టుకొచ్చినా ఏం చేస్తామమ్మా మేము, చట్టం ప్రకారం చేసుడు అవుతుంది. నువ్వు ఏదో తప్పు చేసినావు, ఏదో ఆమెకు నీకు పోషణ ఖర్చులు అయితే ఇప్పియచ్చు, 50,000 కానీ లక్ష కానీ ఇప్పియచ్చు, కానీ ఇట్లా ఇప్పియరాదు, అయినా ట్రై చేస్తాము కానీ ఆ భూమి మాత్రం ఇప్పియరాదు అని చెప్పారు. అంటే ఇటువంటి ఇప్పుడు పెన్షనర్లు ఉన్నారు, పెన్షనర్లకు ఆదాయం పన్ను మినహాయించాలి. మన పెన్షనర్లకు అన్ని గౌరవభృతే, ఆ గౌరవభృతికి ఆదాయం పన్ను కట్టాల్సి వస్తుంది. ఎన్నో ఒక్కొక్కరు 50,000 లక్ష కూడా కట్టాల్సి వస్తుంది. అది మినహాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ 2019లో ఈ చట్టంలో ఏది వయోవృద్ధుల సంక్షేమ చట్టంలో సవరణలు తీసుకొచ్చింది. సవరణలు తీసుకొచ్చింది కానీ దాన్ని ఆమోదిస్తలేరు. ఈ రాజకీయ పార్టీలు కూడా ఏదో అడ్డంకు చెప్పడం ఆ పార్లమెంట్లో ఆమోదిస్తలేరు. అది గిట్ట వస్తే ఇంకా మనకు ఎక్కువ వెసులుబాటు కలుగుతుంది, ఈ చట్టంలో ఇంకా మనకు ప్రయోజనాలు కలుగుతాయి. అట్లాగే ఇప్పుడు ఒక విమాన ప్రయాణంలో మనకు కన్సెషన్ ఉంది, కానీ రైల్వే ప్రయాణంలో ఉన్నది తీసేసినారు. ఆ రైల్వే ప్రయాణంలో కూడా కల్పించాలి. అట్లాగే ఇప్పుడు ఈ మధ్య మహిళలకు ఫుల్ ఫ్రీ పెట్టారు బస్సు, మరి మాకు కూడా మా సీనియర్ సిటిజన్స్ కనీసం 50% అన్నా పెట్టుర్రి అని డిమాండ్ చేస్తున్నాం. మరి మంచిది చూస్తానే రేవంత్ రెడ్డి గారు అన్నారు, కానీ మరి అది ఏమవుతుందో అది. అట్లాగే ఈ మా అసోసియేషన్కు ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఓ 2 ఎకరాలు ఓ ఎకరం ఇచ్చి ఇటువంటి పెద్ద బిల్డింగ్ కట్టి మీ అందరికీ అన్ని విధాల సౌకర్యాలు కలగజేయడానికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
దగ్గర
అట్లాగే ఒకటి వయోవృద్ధుల ఆశ్రమం ₹1 కోటి మంజూరైంది. అది ఇదివరకు దాని అతిగతి లేదు, 10 ఏళ్ళ మొన్న కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం మొన్న మీటింగ్లో. అది తొందరగా ఏపీఎల్ సార్ అంటే మీకు తప్పకుండా సంక్రాంతికి వేస్తాం అంటే అది అయితే ఒక 50 మందికి 100 మంది దాకా కూడా అంటే వాళ్ళ ఫ్రీ అన్నీ భోజనం అన్నిటికీ ఫ్రీ, డాక్టర్ ఉంటాడు, నర్సు ఉంటుంది, ఇవన్నీ కూడా సౌకర్యాలు ఉంటాయి.
ఉండొచ్చు.
అది తారక రామారావు కడుతున్నారు. అదైతే ఇప్పుడు అర్ధరాత్రి ఇంట్లోకి వెళ్ళి మొన్న ఇద్దరినే ఎక్కడనే మన రాజయ్య అని, హనుమల రాజయ్య అని ఆయన ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టిండు. ఇంకొకడు వావిలాల రాజా అని ఇంకో ఆయన వావిలాల మల్లయ్య అని ఒక ఆయన, ఇట్లా ఒక 5-6 మంది ఇట్లనే అర్ధరాత్రి వెళ్ళగొట్టారు. ఆడ బస్ స్టాండ్లో కూర్చొని ఏడుతున్నారు. ఎవడో హరి అశోక్ కుమార్ ఫోన్ చేయరని నాకు ఫోన్ చేయి. నేను అర్ధరాత్రి వాడిని పట్టుకొని వచ్చి మన ఇంటికాడ కూర్చున్నప్పుడు ఇంత భోజనం పెట్టి మళ్ళీ తెల్లారి మేమందరం పోయి మన ఇంటికాడ పోయి పెద్ద లొల్లి చేసి అని కొద్ది కౌన్సిలింగ్, బాబు జైలు శిక్ష అవుతుంది రా, నువ్వు 3 నెలల జైలు శిక్ష అవుతుంది, మళ్ళా నీ ఆస్తి కూడా నువ్వు చేసుకున్నది కూడా బాగా ఫోటో అవుతుంది, రేపు నీ గతి కూడా అంతే, నీ కొడుకు చూస్తుండు మా తాతకి ఎట్లా చేస్తుండు నీకు కూడా గట్ల అవుతుంది అని చెప్పి ఒప్పించి మనతో మళ్ళీ ఒప్పంద పత్రం ఇట్లా మన స్టాంప్ పేపర్ ఒప్పంద పత్రం రాసించి మళ్ళీ ఆ ఇంట్లో చేరుతున్నాం.
मैं बाहर हूँ, हमारा बच्चा घर पे है, बाद में बात अभी खाना।
ఇక ఇటువంటి సంఘటనలు బాగా జరుగుతున్నాయి. అంటే ఎంత చేసినా కూడా పెడుతున్నాం. మా సఖీ కేంద్రం లావణ్యం తీసుకుపోతున్నాం. మా field officer Kondaiah, field officer మన గవర్నమెంట్ నుంచి ఫీల్డ్ ఆఫీసర్ కొండయ్య, ఆమెను సఖీ కేంద్రం, సఖీ కేంద్రం అంటే తెలుసా? ఇక సఖీ కేంద్రం గురించి ఆమె చెప్తుంది. మరి ఈ కార్యక్రమంలో మేము కొందరు విశిష్ట సీనియర్ సిటిజన్లకు, అంటే సీనియర్ సిటిజన్ అంటే ఈ వృద్ధులు గిద్దులు అట్లా అంటే బాగుండదు, వృద్ధులు అంటే ముసలోడు అది ఇది అని అంటున్నారని దీన్ని సీనియర్ సిటిజన్ అనే ఒకటి మా డిమాండ్కు, మా అసోసియేషన్ డిమాండ్కు సీనియర్ సిటిజన్ అనే ఇప్పుడు గవర్నమెంట్లో సీనియర్ సిటిజన్ అనే పిలుస్తున్నారు.
ఇంగ్లీష్లో
మనం అందరం సీనియర్ సిటిజన్లు ఉంటాం. 60 ఏళ్ళ పై ఉన్న వాళ్ళందరూ సీనియర్ సిటిజన్లు. అయితే ఈ అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా కొందరిని సెలెక్ట్ చేసినాం. వారు మరియాల రాజన్న, వీరు మాకు సహాయం కూడా చేశారు, మాకు కుర్చీలు కూడా అందజేశారు. అట్లనే తోట రాజాకిషన్ బీడీ కంపెనీ ఎంతో బీడీ కార్మికులకు ఎంతో సేవ చేస్తాడు ఆయన. మరి ఆయన వారిని అట్లే మదన్ మోహన్ పెద్ద సర్వేయర్ అయినా, లీడింగ్ సర్వేయరు రిటైర్ అయ్యిండు. మరి ఎంతో మందికి ఆ భూముల కొలతలలో కూడా చాలా అన్యాయాలు జరిగిన కాడ తను ఏం డబ్బులు తీసుకోక కూడా మరి సేవలు అందించిండు. వారిని సెలెక్ట్ చేసినాం. అట్లాగే Mathulapuram Kondaiah, ఈ కొండయ్య చేస్తున్న సేవలు ఇప్పుడు మీకు చెప్పిండు. మరి ఈ సీనియర్ సిటిజన్కి ఎక్కడ పోయినా పాపం ఫస్టే ఉరుకుతాడు, ఉరికి మమ్మల్ని పిలిస్తే మళ్ళీ మేము పోయి అందరం పట్టుకపోయి ఆ వృద్ధుని సఖీ కేంద్రంలో చేర్చడం, లేకపోతే వృద్ధాశ్రమంలో చేర్చడం చేసి వారికి సకల సౌకర్యాలు చేసి మళ్ళీ కొడుకులను వాళ్ళు రాకపోతే పోలీసు వాళ్ళతో రప్పించి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి మళ్ళీ అప్పచెప్తాం. మరి అట్లాగే తాండ్ర సత్యనారాయణ శ్రీరామ్, మన ఇంతకుముందు ఇబ్రాహీం నగర్ అంటే ఇప్పుడు శ్రీరాములపల్లె, వారు బాగా విఆర్ఓగా సేవలు అందించారు, చాలా సేవలు చేసిండు.
సూపర్ సీనియర్. సూపర్ సీనియర్ 90 ఏళ్ళు, 90 ఏళ్ళ యువకుడు.
ఎలాంటి కంప్లైంట్ లేక మేము మామ అని పిలుస్తాం, మా మామ మామ అని పిలుస్తాం.
90 ఏళ్ళ యువకుడు అన్న.
చిన్నప్పటి నుంచి బాగా మా తండ్రికి కూడా బాగా ఇద్దరు జాన్ జింజర్లు, వారిని కూడా మరి ఈరోజు సన్మానించుకోవడం నిజంగా మాకు భాగ్యంగా భావిస్తున్నాం.
90 ఏళ్ళ యువకుడు.
అట్లాగనే ఇంతకుముందు పోయిండు ఎల్లమిల్ల సత్తయ్య, ఈయన అక్కడ వృద్ధాశ్రమం నడిపిస్తున్నారు. అట్లాగనే వావిలాల రమాకాంత్ గారు, వారు కూడా మంచి సేవలు అందిస్తున్నారు. మా ఇంటి దగ్గరనే ఉంటారు వారు. వారి సేవలను గుర్తించి ఈరోజు పిలవడం జరిగింది. అట్లాగే మహమ్మద్ జాఫర్ గారు అటు వారు కొండాపూర్ వాస్తవులు అయినప్పుడు ఇప్పుడు జగిత్యాలనే వండుకుంటూ మరి చాలా బీద వారికి సహాయం చేయడంలో, మరి ఇతర వయోవృద్ధులకు సహాయం చేయడంలో చాలా సేవలు చేస్తుంటారు. మరి వారిని సన్మానిస్తున్నాం. అట్లాగే శ్రీనివాస్ గారు మరి మున్సిపల్ కోఆప్షన్ మెంబర్గా వారు పనిచేసి మరి మున్సిపల్లో కొన్ని సంస్కరణలు తీయడానికి వారు తోడ్పడ్డారు.
కొంచెం మీటింగ్.
అట్లాగే కొక్కుల ఆంజనేయులు గారు, కొక్కుల ఆంజనేయులు మంచి కొడుకులుగా అన్నాడు, అంటే మనకు అబ్బాయి అయిపోయిండు ఆయన.
ఇది న్యూరో సర్జన్, మరి చాలా మంచి సర్జను. మరి ఏదైనా నొప్పులు, నరాల నొప్పులు కానీ ఇంకేదైనా కీళ్ళ నొప్పులు కానీ ఏమైనా ఉంటే అక్కడ తక్కువ ఫీజు కూడా తీసుకుంటాడు. అట్లాగే మా కొడుకు కూడా దంత వైద్య నిపుణుడు, చాలా తక్కువ తీసుకుంటాడు, మంచి సేవలు అందిస్తాడు. ఎవరైనా ఉంటే అక్కడికి కూడా రావచ్చు. అట్లాగే లక్ష్మణరాజు వచ్చిందా? లక్ష్మణరాజు గారు మరి వీరు కూడా అగ్రికల్చర్లో డిపార్ట్మెంట్లో.